ఫ్రెండ్స్, మీకు వచ్చేసి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని మాత్రం కొద్ది వరకే చూస్తున్నారు, మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ వెళ్ళొస్తాం. ఆడ కూడా బాగుంటుంది. హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, టాటా చెప్పుదా.
Prasad స్మార్టీతో ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది. Idupulapaya place super.
Hi guys, welcome to our channel. Good morning from. ఇప్పుడు వచ్చేసి వెంపల్లికి వెళ్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ముద్దునూరు రోడ్లో అయితే ఉన్నా. ప్రజెంట్ టైం వచ్చేసి 10:30 అవుతుంది. ఇక్కడ నుంచి లేట్ అయిపోయింది, మామూలుగా అయితే 10 కల్లా వెళ్ళాల్సింది. ప్రజెంట్ వచ్చేసి మనము గండి దగ్గర ఉన్న ఇడుపులపాయ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి ఎగ్జాక్ట్గా జమ్మలూరు నుంచి అయితే 90 కిలోమీటర్స్ వస్తుంది. ప్రజెంట్ ముద్దునూరు నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. మళ్ళీ let's go. వచ్చేసి ముద్దునూరు మనం గేట్ల దగ్గర అయితే ఉన్నాము. గేట్లు అయితే వేసేసినారు, ఎందుకంటే ట్రైన్ వస్తుంది. ఈ టైంలో ఎక్కడికి పోతుందో ట్రైన్. ఇది చెకింగ్ ట్రైన్ ఉంటుందేమో.
ఇక్కడ ఏ గూడ్స్ రైలు ఉంటుందా?
గూడ్సా? ఇంజన్ ఒకటి వస్తుంది అంతే.
మార్చుకుని ఉంటుందా?
ఇంజనా లేకుంటే ప్యాసింజర్లే. అదో
ప్యాసింజర్ ఇంతకుముందు ఒకటి పోయింది.
ఏ ఊరికి పెద్దయినా? ఏ ఊరిది ఉంటుంది? ఏ ఊరిది ఉంటుంది?
ఇదా
ఈ టైంలో ఏ ఊరికి పోతుంటుంది అన్న?
హుబ్లీకి పోతుంది.
హైదరాబాద్.
హైదరాబాదా? హుబ్లీ.
అయినా జనాలు ఎప్పటికి ఉంటారు.
రవాణా సంస్థలో పెద్దది ఏదంటే రైలే బా.
అది గూడ్స్.
గూడ్స్ అయిపోయింది. చెక్ చేస్తున్నారు వాళ్ళు హెచ్చు దగ్గర ఎట్లా అనేది.
అది జారకుండా పోతా లేదా అని ఆడ.
ట్రైనా? విజయ్ నీకు బాగా తెలిసే.
ఇప్పుడు వాడు తీసినాడు కదా, అది ఒకవేళ అది పర్ఫెక్ట్గా పోతే పోయినట్టు, అది దానికే ఇబ్బంది కలిగింది అనుకో.
అంటే పెద్ద వాహనానికి ఇబ్బంది కలుగుతుందనా?
అట్లా.
పోయిందిరా విజయ్, నీకు ఇన్ని తెలుసు,
బా
అందుకే నా డిగ్రీ పాస్ అయింది నువ్వు. అంటే నేను అయినాలే పాసు.
ఐదు ముందు గాడిద.
ఏమన్నా గేట్లు ఎత్తుతారా ఎత్తారనా? జనాలు వెయిటింగ్ ఇక్కడ. అక్క పోయి మా ఫుల్ లోతు ఉన్నాయి ఇక్కడ. ఏ లోతు ఉన్నాయి గుంతలు, నాకేం తెలుసు. నీళ్ళలో ఎప్పుడు నీళ్ళు కూడా నమ్మద్దు నాయన.
నమ్మకూడదు.
డేంజర్.
డేంజర్.
ఇప్పుడు ఇక్కడ కాలు పెట్టి ఇబ్బంది. ఇక్కడ ఉంటుంది గట్టిగా ఉంది కదా సిమెంట్ రోడ్డు. ఓకే, అక్కడ గేట్ వేసినామని ఇట్లా వస్తున్నాం మనం. లేదు ఇక్కడ రోడ్డు లేదు అసలు, కనబస్తుంది లేదు.
పిల్లలు అమ్మ
గుంతలు నమ్మద్దు అసలు. సార్ ఇక్కడ రోడ్డు బంద్ చేసినాను. పోతా పోతాలే సార్, వాటర్ ఉన్నాయంతే. ఇంకొక ట్రైన్ ఏమవుతుంది, అందుకు లేట్ అవుతుంది. ప్రజెంట్ వచ్చేసి వేంపల్లికి రీచ్ అయినాం ఇప్పుడే. ఎర్రగుంట్ల నుంచి వేంపల్లికి రీచ్ అయినాం ఇప్పుడు. ఎర్రగుంట్ల నుంచి వేంపల్లి నుంచి గండికి వచ్చేసి 9 కిలోమీటర్లు చూపిస్తుంది. అక్కడ నుంచి ఇడుపులపాయకి ఒక 3 లేదా 4 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు మనం సర్కిల్లో ఉన్నాము, వేంపల్లి సర్కిల్. హానికర వ్యర్థాలు, ఎలక్ట్రానిక్ వ్యర్థాలు ఇన్ ఆంధ్రప్రదేశ్. చెత్తబండి ఏంది అసలు మొత్తం చాలా ఉన్నాయి ఫ్యాక్టరీలు. అదే ఒకటి దానిమే వచ్చేసి చిన్న కొమ్మల దగ్గర, ఒకటి భారత్ వచ్చేసి బనగానపల్లి దగ్గర, ఎర్రగుంట దగ్గర అయితే జువారి ఫ్యాక్టరీ ఇది. Welcome to Zuari ఫ్యాక్టరీకి. లోపలికి 3 కిలోమీటర్స్ లోపల సైడ్కి ఉన్నాయి చాలా, అదే ఉన్నాయి ఫ్యాక్టరీలు సిమెంట్కి సంబంధించినట్టయితే. సైడ్ బుగ్గ సైడ్ ఉంది అల్ట్రా. ఇప్పుడే త్రిపుల్ ఐటీకి మనం రీచ్ అయినాము. ఇక్కడ వచ్చేసి బోర్డు ఉంది. బోర్డులో ఏముందంటే triple IT RK Valli park 6.5 kilometres లోపలికి, అదొకటి. నెక్స్ట్ వచ్చి వైఎస్ఆర్ మెమోరియల్ పార్క్ వచ్చేసి 5 కిలోమీటర్లు. గండి వచ్చేసి ఇక్కడ ఉంది, 1 కిలోమీటర్ దగ్గరలో ఉంది. ఈచ్కో పార్కు 4 కిలోమీటర్స్. మొత్తం మనం 4 5 5 మొత్తం కలిసేసి మా 15 కిలోమీటర్స్ బయలుదేరాలి మనము. మొత్తం 3 పార్కులు ఉన్నాయి. 3 పార్కులు మనం చూపిద్దాము.
ప్రజెంట్ మనం వైఎస్ఆర్ షూట్కి వచ్చేసినాం. ఇక్కడ లోపల ఏమో పార్కింగ్ చేసుకోవాల్సింది వచ్చినారు మొత్తం. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇట్లనే అది ఎంట్రన్స్, ఇప్పుడు మళ్ళీ ఏదో మార్చినట్టున్నారు. బాగా చేసినారు లొకేషన్. 1 year back 1 year వచ్చాచా, ఒక 2.5 years back అయితే ఇట్లా లేదు. ఫస్ట్ నుంచే ఎంట్రన్స్ ఉన్నది, ఇప్పుడు చాలా చేంజ్ అయితే జరిగింది. బైక్స్ వచ్చి మనం ఆడ పార్కింగ్ చేసుకొని లోపలికి పోదాము. ఎక్కడికి లోపలికి అలో లేదు లోపలికి, అదే కదా మరి. అందరు ఈడనే ఆటోలు ఉన్నాయి. ఇదే పెడతావు దాని వెనకలో పెడదాం ఇక్కడ సైడ్ పెట్టుకున్నాం మనం, ఎవరు పంచాయతీ లేకుండా దీని జీవితం. అక్కడ పెట్టేద్దాం పార్కింగ్ చేసేసి. ప్రజెంట్ మనమైతే ఇడుపులపాయలకి ఎంట్రీలోకి వచ్చేసినాం. పార్కింగ్ ఇక్కడ చేసేసి లోపలికి వెళ్దాం. ఫస్ట్ 2 గేట్లు ఎంట్రన్స్ ఉన్నాయి. ఫస్ట్ గేట్ నుంచి తర్వాత రెండో గేటుకు వెళ్తూ మాట్లాడుకున్నాం. మా ఫ్రెండు ఇద్దరం వచ్చేసినాం ఇక్కడికి.
హాయ్ Prasad.
టైం అయితే మా 2 అయింది, 2 అయింది టైము. వెళ్తున్నాము లోపలికి. ఫస్ట్ ఎంట్రన్స్ ఇది గేటు. లోపలికి 500 జరిమానా అంటారు దీన్ని. ఇక్కడికి వచ్చేసి వాటర్ నీళ్ళు కూడా ఇక్కడ కుండలలో నీళ్ళు ఉన్నాయి. దప్పి కుండలో నీళ్ళు కూడా తాగొచ్చు ఇట్లనే. ప్రజెంట్ మనం ఇడుపులపాయలో ఉన్నాము. ఇడుపులపాయ అనేది YSR రాజశేఖర్ రెడ్డి గారు యొక్క సమాధి ఇక్కడ స్థాపించడం జరిగింది. ఇక్కడ చనిపోయినప్పుడు ఇక్కడ సమాధి ఉంది. మనకు ఆత్మీయ బాంధవుడైన YSR రాజశేఖర్ రెడ్డి గారు దాన్ని తలుచుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు, కోట్లలో ఉంటారు. ఉన్నాము ఫస్ట్ గేట్ దాటుకొని ఇక్కడికి వచ్చాము. అక్కడ ఉంది కదా అది వెయిటింగ్ హాలు. ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇక్కడ అక్కడ వెయిటింగ్ చేయడానికి వెయిటింగ్ హాల్ అది. మొత్తానికి మొత్తం గ్రీన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది వ్యూ పాయింట్ మొత్తం. అక్కడ చూడు అన్ని కుండలే, కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి.
సూపర్ వ్యూ పాయింట్ అయితే అసలు. అట్లనే ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఫస్ట్ ఎంటర్ అయిపోతుంటే సెకండ్ గేట్ అక్కడ ఉంది. ఆ గేట్ నుంచి ఒక కనీసం అంటే ఒక 500 మీటర్లు ఉంటుంది లోపలికి, సమాధి దగ్గరికి. లోపలికి వెళ్తా మాట్లాడదాము. దా కమా. మనం వచ్చేసి ఫస్ట్ గేట్ అక్కడ ఎంట్రన్స్ చూసేసాము. ఇది రెండో గేటు. ఇక్కడ నుంచి ఒక 500 మీటర్లు ఉంటుంది. స్ట్రైట్కి వెళ్ళి రైట్ తిరగాలి. ఇట్లా స్ట్రైట్ పోదాం మళ్ళీ లోపలికి కదా. మొత్తం అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది వ్యూ పాయింట్. ఇక్కడ చాలా మంది కూడా ఈరోజు ఏమారం అంటే ఫ్రైడే కాబట్టి చాలా తక్కువ వచ్చినారు. మామూలుగా అయితే ఫుల్గా ఉంటారు సాటర్డే సండే అయితే. జిల్లాలు ఎన్ని ఉన్నాయి అన్నీ అయితే వాళ్ళు మెన్షన్ చేసినారు వాళ్ళ పిల్లలతో సహా. ఇది ఎందుకంటే తన యొక్క అభిమానం కొద్దీ వాళ్ళు అక్కడ చనిపోయినప్పుడు ప్రతి ఒక్క జిల్లాలో ఈ యొక్క రాజశేఖర రెడ్డి యొక్క అభిమానం కొద్దీ వాళ్ళ పేర్లు వాళ్ళ రాజకీయాలు మొత్తం ఇక్కడ తీసేసినారు. రౌండ్గా ఉన్నాయి మొత్తం. మీకు మొత్తం అయితే చూపించలేం కానీ మొత్తం ఓన్లీ జిల్లా తెలంగాణ మన ఆంధ్ర అప్పుడు ఖమ్మం పోయినప్పుడు ఖమ్మం జిల్లా కూడా మనదే. ఖమ్మము, గుంటూరు, విజయవాడ, కరీంనగరు, హైదరాబాదు, వైఎస్ఆర్ జిల్లా అంటే కడప జిల్లా ఇది, కర్నూలు, నిజామాబాదు, ఆదిలాబాదు, అనంతపురము, తూర్పుగోదావరి, ప్రకాశం జిల్లా, వరంగల్, పశ్చిమ గోదావరి, వరంగల్, నల్గొండ, నెల్లూరు, చిత్తూరు, శ్రీకాకుళం, మెదక్, మహబూబ్ నగరు, రంగారెడ్డి, విజయనగరము, విశాఖపట్నము, గుంటూరు. ఈ యొక్క ఉన్న జిల్లాలలో వీళ్ళ పేర్లు, ఎమ్మెల్యేలు ఉంటారు కదా వాళ్ళ పేర్లు మొత్తం కలిసేసి ఇక్కడ మెన్షన్ అయితే చేయడం అయితే జరిగింది. వాళ్ళ పేరు, వయస్సు, తండ్రి పేరు, భర్త పేరు, గ్రామము, మండలం. ఇక్కడ చూద్దాం. ఎగ్జాంపుల్ వచ్చేసి గుంటూరులో పేరు, ఇక్కడ వయసు, తండ్రి పేరు, భర్త పేరు, గ్రామము, మండలం, మొత్తం వాళ్ళ పేర్లు అయితే మెన్షన్ చేయడం జరిగింది. మనకు వచ్చేసి వైఎస్ఆర్ జిల్లాలో చూద్దాము, ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే. ఇది అక్కడ ఉంది కదా గండికోట శిలాను, కాశీపురం దేవగుడి, మనకు దేవగుడి జమ్మలమడుగు, ఇద్దో చాపాడు, మైదుకూరు, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేలు, పులివెందుల, వేంపల్లి, రైల్వేకోడూరు, వేముల, ఇవన్నీ మనకు కడప జిల్లాకు సంబంధించినవి అన్నీ. జమ్మలమడుగు, YSR యొక్క సమాధి దగ్గర బైబిల్లో ఉన్న వాక్యాలు కూడా కొన్ని మెన్షన్ అయితే చేయడం జరిగింది. అవి కూడా మీకు చూపిస్తాను. అదే బైబిల్లో యోహాను సువార్తని 11:25, 26లో వాక్యం ఉంది. ఇక్కడ యేసు ఇట్లా నేను పురాతనమును జీవమును నేనే, నా యందు విశ్వసించువాడు చనిపోయినను బ్రతికినను, బ్రతికినందు నా యందు విశ్వసించువారు ప్రతి వాడును ఎన్నటికీ చనిపోడు అనే దేవుని యొక్క వాక్యం మెన్షన్ చేయడం జరిగింది. అవతల కూడా ఒక వాక్యం ఉంది, లూకా సువార్త 10:19, 20 వచనం. యేసు ఇట్లు నేను ఇదిగో నేను శత్రువులను బలపెట్టి అధికారులను అనుగ్రహించి ఉన్నాను, అయినను దీని యందు సంతోషింపక మీ పేరును పరలోకం యందు వ్రాయబడి ఉన్నది, సంతోషించుడి అని మెన్షన్ చేయడం జరిగింది. మన YSR రాజశేఖర్ రెడ్డి యొక్క విగ్రహం దగ్గరికి అయితే వెళ్దాము. షూ అయితే ఇక్కడ వదిలిపెట్టి లోపలికి వెళ్ళాలి. YSR రాజశేఖర్ గారు జననం వచ్చేసి 8 జూలై 1949 సంవత్సరము. పరలోక మరణం వచ్చేసి సెప్టెంబరు 2009, అంటే దాదాపు వచ్చి 13 సంవత్సరాలు చనిపోయి ఇప్పటికీ దేవుడు మనిషిగా కాపుగా ఉన్నాడు. మనుషులకు కాపరిగా ఉన్న మహామహనిషి ఇతడు. మనుషుల్లో దేవునికి చూసిన మహనీయుడు తాను. మనుషుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మహారాజే మన YSR రాజశేఖర రెడ్డి గారు. ఈ యొక్క పూలదండతో ఆహ్వానిద్దాం.
To him, O Lord.
And let perpetual light shine upon him.
May his soul rest in peace.
Amen.
Eternal rest grant to him, O Lord.
And let perpetual light shine upon him.
May his soul rest in peace.
Amen.
Eternal rest grant to them, O Lord.
And let perpetual light shine upon him.
May his soul rest in peace.
Amen.
Eternal.
నేను ఇట్లే వద్దాం అనుకున్నాను, ఎక్కువ సెలవు ఇచ్చింది ఇట్లే ఇంకా 3 అయినాయి టైము.
రాజశేఖర రెడ్డి సమాధి దగ్గరికి వచ్చేసాం. చూడండి, ప్లేస్ అయితే చాలా బాగుంది, బ్యూటిఫుల్ ప్లేస్.
మొత్తం ఇడుపులపాయలు ఉన్న మొత్తం ప్లేసెస్ అయితే మీకు చూపించబోయా, అన్నీ చూపించచ్చా. వ్యూ పాయింట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఫ్యామిలీతో రండి, ఖచ్చితంగా ఫ్రెండ్స్తో రండి, అందరు రండి. గ్రీన్ హౌస్ అంటే మొత్తం కలిసేసి గ్రీన్ గ్రీన్గా మొత్తం సూపర్ అంటే సూపర్ ఉంది వ్యూ పాయింట్ అయితే. ఎప్పుడు వస్తారంటే మీరు ఎక్కువ జనం ఉండాలంటే సాటర్డే సండే మాత్రం రండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఒక మీరు ఎట్లాంటి చెట్లను మొక్కలు పీకడం చేయకండి. అంటే ఒక కానిస్టేబుల్ ఉంటాడు అక్కడ కూర్చొని, మీరు మాత్రం జాగ్రత్తగా వచ్చేయండి. వచ్చేసిన తర్వాత మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చొని ప్రశాంతంగా మీరు ఎంజాయ్ చేసి ఫుల్గా.